హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు స్పెషల్ పుదీనా రైస్. ఈజీ అండ్ టేస్టీగా పుదీనా రైస్ని ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా బౌల్లోకి వన్ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని నీట్గా టూ టైమ్స్ క్లీన్ చేసుకొని వన్ గ్లాస్ రైస్కి one and half glass water add చేసుకొని థర్టీ మినిట్స్ సోక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక కప్పు పుదీనా, అరకప్పు కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, ఒక టమోటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు కప్పు పెరుగు, పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకొని మూత పెట్టి కోర్స్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పుదీనా పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడాక whole garam masala, one tablespoon cashews కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్లైసెస్గా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా ఫ్రై అయ్యాక పావు కప్పు పచ్చి బఠానీ, పావు కప్పు క్యారెట్ ముక్కలు, పావు కప్పు క్యాప్సికమ్, రెండు మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఇలా క్యూబ్స్ కింద కట్ చేసుకుని యాడ్ చేసుకొని వెజిటబుల్స్ అన్నీ కలిసేలాగా మిక్స్ చేసి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ ఇలా చక్కగా కుక్ అయ్యాక గ్రైండ్ చేసుకున్న పుదీనా పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసి one teaspoon garam masala, half teaspoon జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పుదీనా పేస్ట్ అంతా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు సోక్ చేసుకున్న రైస్ని వాటర్ లేకుండా యాడ్ చేసుకొని రైస్ని ఆయిల్లో వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. One and half glass water add చేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసి ఫైనల్గా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేదాకా ప్రెషర్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ఎంతో టేస్టీగా ఉండే పుదీనా బిర్యానీ రెడీ. పుదీనా బిర్యానీ పొడి పొడిగా కాకుండా ఇలా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటేనే టేస్ట్ అదిరిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.